Hi, good evening, welcome to my channel Swapna's World. ఎట్లుర్రు? మస్తు మస్తుగా ఉన్నారులే. నేనైతే మస్తు మస్తు జబర్దస్తుగా లేను. ఎందుకు అని అంటే ఇక్కడ మేము చూసారు కదా, మంచిగా అంతా రాఖీ కట్టాలి అనేసి అంతా రెడీ చేసుకున్నాము. తీరా రెడీ చేసుకున్నాము, ఓకే కడదాము అని అనుకునేసరికి ఇంకా మా అన్నయ్యకి లేట్ అవుతుందని ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. బట్ యాక్చువల్ ఏంటి అని అంటే మా రిలేషన్లో మా పెద్దమ్మ కొడుకు అయితే చనిపోయారనమాట. యాక్చువల్గా ఫెస్టివల్ చేసుకోకూడదు, మాకంత ఐడియా అయితే రాలేదనమాట. బట్ ఎనీవే ఇంకా అప్పటికప్పుడు గుర్తుకొచ్చింది. అన్న ఆఫీస్కి వెళ్ళిన తర్వాతకి ఇంకా సరేలే ఈవినింగ్ కడదాము అని అనుకున్నాము. బట్ ఏమైంది అంటే ఇంకా ఫోన్ చేసి చెప్పారు, దినము ఇట్లా మండే రోజు ఉంది, ఆ రోజు అయిపోయిన తర్వాత ఇంకా అంతా క్లీనింగ్ చేసుకోవచ్చు, ఇంట్లో పసుపు నీళ్ళు చల్లేసి ఇట్లా ఆవు పంచకం అట్లా చల్లి ఇంకేమైనా క్లీనింగ్ ఉంటే క్లీన్ చేసుకోవచ్చు అని. అప్పుడు ఇంకా రాఖీ కూడా ఇంకా ఇప్పుడు మేము యాక్చువల్గా మేము మార్నింగ్ రాఖీ కట్టడానికి రెడీ అవుతున్నాం అనమాట, నేను మా సిస్టరు. అదేంటో తెలియదు కానీ ఇంకా అన్నకు లేట్ అవుతుంది అనేసి ఫాస్ట్గా రోజే లేట్ లేయడం జరిగిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లేదు సాయంత్రం కట్టించుకుంటానులే అని చెప్పాడు. ఓకేలే అని మేము కూడా లైట్ తీసుకున్నాం అనమాట. ఇంకా బట్ ఈలోపు మాకు ఇది ఇంకా ఓ అవును కదా ఇంకా ఫెస్టివల్ కూడా ఉండదు కదా అని అనిపించింది అనమాట. అనిపించి ఇంకా ఫోన్ చేసి ఇంకా తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ చూసారు కదా మా సిస్టర్ అయితే రెడీ అవుతున్నారనమాట. నేనంతా రెడీ అయిపోయాను. ఇంకా తనని శారీ కట్టుకో అని చెప్తే తను శారీ కూడా కట్టుకుంది. బట్ నేను చెప్పినట్టుగా ఇంకా అన్నయ్య అయితే మార్నింగ్ అయితే వెళ్ళిపోవడం జరిగిందనమాట. యా, ఈ విధంగా మాది రాఖీ పౌర్ణమి పండుగ అయితే మా ఇంట్లో జరగలేదు, సృష్టి వల్ల ఆగిపోయిందనమాట. మీరు ఎలా చేసుకున్నారు అనేది డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మాకు ఎలాగో లేదు కదా, ఇంకా ఇది మాకు తెలియక ముందుకే ఇక్కడ చూడండి మా అక్క వాళ్ళ కొడుకులు అనమాట. ఇంకా తనైతే మా అక్క కూతురు ఇంకా వాళ్ళకి కట్టేస్తుంది. ఇదంతా మాకు తెలియక ముందనమాట. ఆ తర్వాత ఇంకా తెలిసినాక ఎస్ అవును కదా ఇంకా లేదు అని అనుకున్నాము. బట్ మనం తెలియనప్పుడు ఇంకా ఏది జరిగినా ఇంకా మనం ఏం చేయలేం కదా. సో యా, ఈ విధంగా అయితే ఇంకా ఇద్దరు అన్నలకైతే రాఖీ కడుతుందనమాట. చూడండి ఈ విధంగా నిజంగా అన్న చెల్లెల అనుబంధం అంటే చాలా గొప్పది అసలు. యా, ఈ విధంగా అయితే ఇంకా మాది డిసప్పాయింట్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ కూడా మేము వెళ్ళలేదనమాట. హోప్ నెక్స్ట్ ఇయర్ నుంచి హ్యాపీగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలాగే బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి. మీరు ఎలా చేసుకుంటున్నారు అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకా మీకైతే నెక్స్ట్ ఇంకా banglorevlogs అయితే వస్తాయి. ఇంకా హైదరాబాద్ వ్లాగ్ అయితే ఇదే లాస్ట్ వ్లాగ్ అని చెప్పొచ్చు అనమాట. మీకు ఎలా అనిపించాయి ఏంటి ఈ వ్లాగ్ అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఓకే, ఈ విధంగా అయితే ఇంకా రాఖీలు కట్టించి ఇంకా మంచిగా ఫొటోస్ అయితే తీయడం జరిగింది. చూసారు కదా.
హైదరాబాద్లో ఇంకా చాలా అంటే చాలా, ఇంకా బెంగళూరుకి వచ్చేటప్పుడు చాలా అన్హ్యాపీగా ఉండే నేను. ఎక్స్ప్రెస్ చేయలేదు కానీ అసలు చాలా అంటే చాలా బాధాకరంగా ఉండింది ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను. పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్తుంటే ఆ బాధ ఇంకా తెలుసు కదా. ఇక్కడ చూడండి, ఇంకా కానుక అయితే సమర్పిస్తున్నారనమాట అన్నలు. లాస్ట్ టైం అయితే ఒక వీడియో చేసినుండే నేను, అది ఇప్పటికే గుర్తుంది. అన్నో రాఖీ కడితేనే అన్న, రాఖీ కట్టినాక రాఖీ కట్టినాక రాఖీ కట్టినాక. ఇక్కడైతే మా అవంతికకైతే ఇంకా మేము రాఖీ కడితే బ్లెస్సింగ్స్ ఇస్తున్నాం అనమాట. చాలా కామెడీగా అంటే చాలా కామెడీగా స్పెండ్ చేసాము. అయితే ఇందులో ఒకటి చెప్తాను మీకు, ఎవరినైనా మోసం చేయొచ్చు కానీ కన్న తల్లిని మోసం చేసుకుంటూ కన్న తల్లి ఉసురు పోసుకుంటే జన్మలో బాగుపడరు. ఇది మాత్రం నేనైతే చెప్పగలను. అందుకే ఎవరైనా సరే కన్న తల్లిని అస్సలు మోసం చేయకండి. అండ్ అలాగే కన్న తల్లి ఉసురు పోసుకోకండి. ఎందుకు అనంటే అది అస్సలు మంచిది కాదు. ఎప్పుడే కానీ మనము తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాలి కానీ వాళ్ళ ఉసురు ఎప్పటికీ పోసుకోకూడదనమాట. అందుకే చెప్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇంకా నేనైతే ఐబ్రోస్ చేయించుకుంటున్నాను. ఎనీవే నేను మీకు చెప్పినట్టు మా సిస్టర్ అయితే ఇంకా బ్యూటిషియన్ చాలా బాగా చేస్తారు. అండ్ అలాగే తను చేసేటప్పుడు మనకు పెయిన్ కూడా ఉండదన్నమాట. ఇంక ఈ విధంగా హైదరాబాద్ వస్తున్నాను అనేసి నేనైతే ఐబ్రోస్ కూడా చేయించుకొచ్చుకున్నాను అనమాట. యా, ఇప్పుడు మనం చేయించుకుంటాము దీని వెనక ఎంతో కష్టం ఉంటుంది అనమాట. పెయిన్ ఉంటుంది అసలు, కళ్ళలో నుంచి వాటర్ అయితే వస్తాయి. బట్ మా సిస్టర్ ఇట్లా పెయిన్ లేకుండా చాలా బాగా చేస్తారనమాట. ఇంకా ఐబ్రోస్ చేసేటప్పుడు మీరు ట్రిక్స్ ఏమన్నా వాళ్ళకి పెయిన్ రాకుండా చేయాలి అని చాలామందికి ఉంటుంది కదా, అలాంటి ట్రిక్స్ ఏమన్నా కావాలి అని అంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా ఈసారి నేను మా సిస్టర్ తోటి ఆ ట్రిక్స్ నేను తెలుసుకొని మీకోసం అయితే వీడియో డెఫినెట్గా చేస్తాను. ఈ విధంగా అయితే మా సిస్టర్ అయితే ఐబ్రోస్ అయితే చేసేసారనమాట. కింద చేసేటప్పుడు చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా స్కిన్ కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మనం పైన కింద ఈ విధంగా చేతి పెట్టి మంచిగా నీట్గా టైట్గా పట్టుకోవాల్సి ఉంటుంది. అప్పుడే చాలా అంటే చాలా సేఫ్గా ఉంటుందన్నమాట. హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది, యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఆఫ్టర్ ఐబ్రోస్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫర్ హెడ్కి మంచిగా క్రీమ్ పెట్టి ఈ విధంగా మసాజ్ అయితే చేస్తారు. చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుంది, స్ట్రెస్ కూడా చాలా రిలీఫ్ ఇస్తుందన్నమాట. ఓకే, యా, ఈ విధంగా అయిపోయిన తర్వాతకి ఇంకా ఈవినింగ్ సండే రోజు మేము బయలుదేరుతున్నాం కదా. సండే రోజు మధ్యాహ్నం అయితే బగారా రైస్ అండ్ అలాగే చికెన్ కర్రీ అయితే చేయడం జరిగిందనమాట. ఇక్కడ bagara rice, Telangana special bagara rice అయితే నేను ఎలా చేయాలి అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ అయితే ఒక మీరు దేంట్లో అయితే చేస్తారో అందులో పెట్టేసుకున్న తర్వాతకి ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఇవన్నీ కూడా చెక్క, మొగ్గ, ఇలాచి, బగారాకు ఇవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాతకి ఆనియన్స్, అలాగే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ పడుతుందన్నమాట, అది కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఇంకా ఈ విధంగా అయితే ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని రెడ్ కలర్లో వచ్చిన తర్వాతకి మనము గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోవాలి. గార్లిక్ పేస్ట్ అయితే అప్పటికప్పుడు రెడీ చేసుకుంది వేసుకుంటే ఏంటంటే మంచిగా మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. తెలంగాణ స్పెషల్ ఇది mutton curry and bagara and chicken bagara అయినా కానీ చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందన్నమాట. డెఫినెట్గా ఇది తెలంగాణ స్పెషల్ అని చెప్పొచ్చు, చాలా యమ్మీగా ఉంటుంది. ఈ విధంగా ఇది ఒక మంచి కాంబినేషన్ అన్నమాట. బిర్యానీ కాకుండా ఈ విధంగా ఇలా రైస్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఈ విధంగా రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో ఒక టమాటా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా టమాటా స్కిప్ చేయాలి అనుకుంటే బియ్యం కూడా వేసేసుకొని ఎసురు వేసుకొని ఈ విధంగా అయితే ఇంక ఉడికిన తర్వాతకి కరెక్ట్గా వాటర్ వేసుకుంటే ఏంటంటే ఓకే కరెక్ట్గా ఉంటుంది, లేదంటే ఆ విధంగా ఉంటుందన్నమాట. ఇంకా లాస్ట్ డే కదా బాయ్ చెప్తున్నాను ఇక్కడ చూడండి. ఈ విధంగా ఇంకా బాగా రైస్ చికెన్ కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా మంచిగా ఎంజాయ్ చేసుకున్నాం. ఇక్కడ మా బుడ్డోడు చూడండి ఇలా పడుకున్నాడు. చాలా అంటే చాలా కనెక్ట్ అయ్యా నేను. చూసారు కదా, చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. యా, ఇప్పుడైతే మంచిగా ఎంజాయ్ చేస్తాను చూడండి. ఇంకా బగారా కూడా రైస్ రెడీ అయిపోయింది అనమాట. మా సండే స్పెషల్స్ అయితే ఇవి. అండ్ అలాగే మా మరిది గారు కూడా వచ్చారు అండ్ మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. ఇంకా చూసారు కదా, ఇంకా స్పెషల్ అయితే ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా తినేసి ఇంకా ఆ రోజు ఇంకా వెళ్ళే రోజు అయితే చాలా అంటే చాలా స్పీడ్గా గడిచిపోయింది అసలు. ఓ my God. ఇంకా చపాతీ ఉంది. ఈ విధంగా అయితే ఇంకా రైస్ అయితే నేను మా సిస్టర్ కలిసి తింటున్నాము. మీకు ఎలా అనిపించింది హైదరాబాద్ వ్లాగ్ అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. చాలా మిస్ అవుతున్నాను మా మమ్మీని కానీ మా సిస్టర్ని కానీ చాలా మిస్ అవుతున్నాను. అండ్ మా అన్నను కూడా చాలా అంటే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ కావాలని ప్లీజ్ కొంచెం బ్లెస్ చేయండి, ఓకేనా? మా అన్నకి మా మమ్మీకి కొంచెం ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. యా, అవన్నీ క్లియర్ కావాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. చాలా వచ్చేటప్పుడు చాలా అన్హ్యాపీగా అనిపించింది. యా, ఈ విధంగా అయితే ఇంకా నేను మంచిగా తినేసాను అనమాట. తినేసి ఇంకా జరసేపు చిట్ చాట్ చేసుకొని నేను మా మమ్మీ మా సిస్టరు ఇంకా మేము రెడీ అయిపోయామన్నమాట. రెడీ అయిపోయి 5 o'clock అయితే స్టేషన్కి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇంకా నేను చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను ఫ్యామిలీ, మా మమ్మీ, మా సిస్టరు, ఇక్కడ మరిది గారు అండ్ మా అన్నయ్య, మా హస్బెండ్ గారు. చూడండి మా అన్నయ్య ఎలా ఆడుకుంటున్నాడు బుడ్డోడితోటి.
ఇంకా నేను కూడా చాలా మిస్ అవుతాను అనమాట బుడ్డోడిని. పేరైతే ఇంకా మయాంక్ సిద్ధాంత్ అని పెట్టాము. హోప్ మీకు అందరికీ కూడా మన హైదరాబాద్ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share, comment and subscribe to Swapna's World channel. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా హైదరాబాద్ వ్లాగ్లో మా మమ్మీ, మా సిస్టర్ లాస్ట్ అనమాట ఇదే వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్ ఇంకా banglorevlogs అయితే వస్తాయి. బాయ్ చెప్తుంది మా మమ్మీ. చాలా ఎమోషనల్, నేను చెప్పాను కదా మా మమ్మీ నిజంగా చాలా అంటే చాలా కష్టజీవి మా మమ్మీ. యా, అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా బెంగళూరుకి అయితే వచ్చేసాము చూడండి. ఇంకా మార్నింగ్ అనమాట ఇది. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే please subscribe to my channel. Until and take care, bye, have nice keep watching my channel. Tata.